జగన్పై చంద్రబాబు సంచలన తీవ్ర ఆరోపణలు చేసినాడు. జనరల్గానే వైసీపీ వాళ్ళంటే క్రిమినల్స్గా ఆయన తరచూ విమర్శలు చేస్తుంటాడు. ఆయనే కాదు, ఆయన పార్టీ వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు. సరే, అవి రాజకీయ విమర్శలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఎవరికి అభ్యంతరం లే. కానీ చంద్రబాబుకు అర్థం కానిది ఏంటంటే, జగన్ వైపు ఒక ఏళ్ళు చూపించే మిగతా 4 ఏళ్ళు తన వైపు ఉంటాయని ఆయన మర్చిపోతుంటాడు. విమర్శల తేనెతుట్టని కదుపుతా అంటాడు ఆయన. ఎప్పుడు కదిపేది తను తిరిగి అంతకు రెట్టింపు స్థాయిలో ఆ ఆరోపణలు విమర్శలు ఎదుర్కొంటా అంటాడు. తప్పనిసరి పరిస్థితి. నిన్న ఏం మాట్లాడినాడో చూద్దాం ఒకసారి. కొందరు క్రిమినల్స్ రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ప్రజలకు రోజూ అనుమానాలు వస్తాయి. 2 బోట్లు కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయి. ఓ విధంగా అది ప్రమాదమే. దీనిలో కుట్ర ఉందని చాలామంది అనుమానిస్తున్నారు. వివేకాను హత్య చేసి గుండెపోటు అని చెప్పిన వారు ఇలా కూడా చేయొచ్చేమో. రేపల్లె వద్ద బండుకు ఈ క్రిమినల్స్ గన్లు పెడతారనే అనుమానంతో పోలీస్ పెట్రోలింగ్ను ఏర్పాటు చేశాం అని ఆయన అన్నాడు. ఓకే, సరే, ఆయన ఆరోపణలను మనమేమీ ఖండించే పరిస్థితి లేదు. ఎందుకంటే మనమేం ఆయనకేం ప్రత్యర్థులం కాదు, మనం జర్నలిస్టులం, మనం విశ్లేషణ మాత్రమే చేయగలము. ఆయన ఆరోపణలపైన ఎలా స్పందిస్తారనేది అది వైసీపీ ఇష్టం. కానీ జనంలో ఎలాంటి చర్చ జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం మనం మాట్లాడుకోకుండా ఉండలేం. ఈ ఆరోపణలపైన జనం ఏమనుకుంటున్నారు అనేది మీ ముందు ఉంచుతా. ఆయన ఏమంటాడు, ఓకే క్రిమినల్స్ అన్నీ ఓకే, 2 బోట్లు కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొన్నాయంట. ఒక విధంగా ఇది ప్రమాదమే అని చెబుతూ దీంట్లో కుట్ర ఉందని చాలామంది అనుమానిస్తున్నారు. అంటే తన అభిప్రాయాన్నే ప్రజా అభిప్రాయంగా చిత్రీకరించడానికి ఆయన ప్రయత్నం. ఆయన తెలివితేటలు చూడొచ్చు ఈడ. వివేకాను హత్య చేసి గుండెపోటు అని చెప్పిన వారు ఇలా కూడా చేయొచ్చేమో. రేపల్లె వద్ద బండుకు ఈ క్రిమినల్స్ గన్లు పెడతారనే అనుమానంతో పోలీస్ పెట్రోలింగ్ ఏర్పాటు చేసిన అంట. సరే, బాగానే ఉంది బా నువ్వు చెప్పేది. ఏం మన మచ్చలేవా నీకు? చంద్రబాబు గారు పైన ప్రధానంగా ఆరోపణలు ఏంది? ముఖ్యమంత్రి పదవి కోసం వాళ్ళ మామనే వెన్నుపోటు పొడిచినారనే చర్చ అయితే ఉంది కదా. దాన్ని ఎవరు కొట్టిపారేయలేరు కదా. 95లో జరిగింది ఇదే కదా.
మరి జగను వాళ్ళ చిన్నాయను గుండెపోటును ఈయన చంపినాడనే ఇది అయితే మరి దీన్ని ఎట్లా చూడాలా? చంద్రబాబును ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడవడాన్ని ఆ విషయమై జనం మాట్లాడుకుంటున్నారు కదా. నువ్వు ఆ విషయం ప్రస్తావిస్తే ఇది తెరపైకి వస్తుంది కదా. మరి రేపల్లె బండు వద్ద పెట్రోలింగ్స్ అంటే మరి ఇంకా నువ్వు మామనే ఎన్నుపోటు పొడిచినావు, ఎవరినైనా ఏమైనా చేయవు అనే గ్యారంటీ ఏముంది అని అంటున్నారు మరి జనాలు. అంతే. ఇప్పుడు మనం ఒక మాట అన్నాక 10 మాటలు అన్నారా? ఇప్పుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారిని అట్లే నందమూరి హరికృష్ణను ఎట్లా వాడుకున్నావు ఎన్టీఆర్ను కూలగొట్టేటప్పుడు? ఇప్పుడు అవన్నీ మాట్లాడుకుంటున్నారే, ఏం చేస్తాం మరి? అంతెందుకు, 2009లో జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నికల ప్రచారానికి వాడుకున్నాడు. మళ్ళీ ఆ తర్వాత ఏం చేసినాడు ఎన్టీఆర్ను, జూనియర్ ఎన్టీఆర్ను? ఎప్పుడైతే లోకేష్కు పోటీ అవుతాడు అనుకున్నాడో జూనియర్ ఎన్టీఆర్ను నామరూపాలు లేకుండా చేశా. నిన్ననో మొన్ననో అనుకుంటా ఈ బాలకృష్ణ నటన జీవితంలోకి వచ్చి 50 ఏళ్ళు అయిన సందర్భంగా ఏదో సినిమా వాళ్ళందరితో కలిసి ఒక మీటింగ్ పెట్టినారు. దానికి చంద్రబాబు గారు పోవాల్సింది, కానీ వరదల కారణంగా ఇక్కడ ఉండాల్సి వచ్చింది కాబట్టి ఆయన పోలే, వాళ్ళ భార్య భువనేశ్వరి గారు పోయినట్టున్నారు. మరి దానికి ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ రాలే, కళ్యాణ్ రామ్ ఎందుకు రాలే? మన మచ్చలు ఏం కనపరావా? ఒక మనిషిని అంటాండేటప్పుడు మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలా. అయినా ఇప్పుడు ఈ బురద రాజకీయాలు అవసరమా? ఇప్పుడు ఆడ జరుగుతాండేది ఏంది, నువ్వు మాట్లాడుతాండేది ఏంది? మమ్మల్ని ఆదుకోవయ్యా స్వామి అని వాళ్ళు వేడుకుంటున్నారు. అట్లాంటిది వదిలిపెట్టి ఎంతసేపు ఉన్నా ఈడ కూడా మళ్ళా ప్రతి దానికి జగన్ కారణం చేసేది. వరదలు వచ్చినా జగనే కారణం, ఎవరన్నా ఏదన్నా అయినా కూడా ఆడ ఫార్మసీ కంపెనీలో ప్రమాదం జరిగినా జగనే కారణం. ఇంకా నువ్వు మంచి జరిగితే తానంట, తన గొప్పంట. ఇంక మరి ఇవన్నీ మన మచ్చలు కూడా చాలా ఉన్నాయి. ఆయన దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు గారు ఎట్లా మోసం చేసినారో ఆయన ఒక పుస్తకమే రాసినాడు. ఇవన్నీ ఇప్పుడు తెరపైకి వచ్చినాయి. నా అభిప్రాయం కాదు, జనాలు ఇట్లా మాట్లాడుకుంటున్నారు. ఎట్లయితే చంద్రబాబుకు అనుమానాలు వచ్చినాయో ఏంది, ఆ బ్యారేజ్ని ఢీకొన్న ఆ పడవలు ఢీకుంటే అది ప్రమాదమే అని చంద్రబాబు గారు అంటున్నారు. కానీ అనుమానాలు అయితే ఉన్నాయని జనాలు అనుకుంటారన్నారు కదా. ఇట్లే నాకు కూడా ఇట్లాంటి అనుమానాలే అన్నీ నా దృష్టికి వచ్చింటే నేను చెప్తాండా, నా అభిప్రాయం అయితే కాదు. మామూలుగా నా అభిప్రాయం అయితే చంద్రబాబు మంచోడే, కానీ జనాలు ఇట్లా మాట్లాడుకుంటున్నారే.